రాసుకుని చెరువు ఉందారా, దాని పక్కన మరి అడవిలాగా ఒక గుహ లాంటివి ఉన్నాయి చెట్లు, అవి భయంకరంగా ఉన్నాయి.
ఉందిరా.
మన సినిమాలల్లో హర్రర్ మూవీలు తెస్తా అది నెట్టుంటే అట్టే ఉన్నాయి. ఆడెవడో మాంత్రికుడు తిరుగుతుందంట, ఇట్ట మూసుకొని ఇదంతా మూసుకొని పిచ్చి పిచ్చి తిరుగుతుందంట. అటు వెళ్ళొద్దంటారు మా అమ్మ. ఆడ దెయ్యాలు మంత్ర పూజలు చేస్తున్నట్టు ఆడు.
ఒరే, అది మొత్తం ఉత్తిత్తారా? పెద్దోళ్ళు చెప్పి నమ్మకూడదురా. పోయి చూసేద్దాం బాగా.
రండి రా పోదాం.
పాండ్రా అంటారా.
అరే అందరు చెప్పులు ఏడేసుకుంటారు. వాడు కనుక మన వెనకాల పడితే
చెప్పులు ఎందుకే?
ఊరికి
మనం ఉరకొచ్చు.
మన ఉరకలాగా నీళ్ళుకుంటా.
కనిపించరా.
ఇంటికి దిగంటే ఊరు వాడు కనుక మన వెనకాల పడితే
పాండ్రా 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 పాండ్రా.
ఆడు కనుక మన వెనకాల పడితే
ఆయన చెప్తున్నాడు, అటు పోదాం రా.
చెప్పండి రా.
కర్ర
జాగ్రత్తగా ఉండండి రే, అందరు దగ్గర దగ్గరగా ఉండండి.
అందరు దగ్గర దగ్గరికే ఉన్నారు. ఎవరు ఎట్టుండ్రా
రే మాంత్రికుడు, రే మాంత్రికుడు ఎరిగినట్టు.
మాంత్రికుడు ఏలిగినట్టుండ్రా. ఇదంతా చూడండి అంత భయంకరంగా ఉంది.
నాకేదో పోయినట్టు అనిపిస్తుంది.
అరే ఉత్తిదేరా, అదంతా భ్రమరా.
ఎరుపుకులారా, నాకేదో పోయినట్టు అనిపిస్తుంది.
దాని దగ్గరికి పోతుంది.
ఒరే మాంత్రికుడు, అరే
నల్లగా ఒరే అందరు ఏడే ఉన్నాడు. అరే ఏడేదో అరిచినట్టు అనిపిస్తుందిరా.
పోదాం.
అరే అదిగోండి అరుస్తుందిరా. నువ్వు నా దగ్గరే ఉండరా, నువ్వు మీరందరు నా దగ్గరే ఉండండి పండిరా. అరే ఇదంతా తిరగాలరా మనం, ఏడన్నా కానీ నన్ను బట్టి కొట్టాలి.
పట్టుకొని అరే ఇది మొత్తం ఉత్తిత్తారా? మీరు మొత్తం భ్రమే చెప్తున్నారా? నేను కాసేపు ఇక్కడ కూర్చొని ఇంటికి పోతారా? మీరు పోండిరా, పోండి.
ఒరి నీ ఎందుకు పోందా?
ఆగవయ్యా.
కొంచెం దూరం పండి.
పాండ్రా పోదాం. అటు అటు తిరుగుదాం పండి.
మా దగ్గర బియ్య అడిగిండ్రు, ఇటు బాగా పండి.
అటు. అరే అరే మనం బాగానే నడుస్తున్నాం.
వీడే.
రవిగాడు ఇంతకీ?
వెనకాల ఉన్నాడు, వెనకాల అయిపోయిండ్రా.
ఏడ్రా? ఉరి అవ్వ, ఎతకండ్రా బాబు అండి.
ఒరి అవి ఆడుతున్నట్టు అనిపించింది రా, పండి రా.
నేను వెతుకుతా ఉంటావు ఇదా.
దాంట్లో
అరే రవి,
అక్కడ పోతున్నారా?
ముగ్గురు
ఆగ.
మీరు దీనికి వెళ్ళడు.
అరే నాలుగు దిక్కులు నలుగురు పోదండ్రా. నువ్వేమో అటు పోరా వాళ్ళకి. అరే రోహిత్ నువ్వేమో ఆ వాడికి వెళ్ళిపో. ఓ నువ్వేమో ఆ చెరువు కోనలు ఎమ్మటి పో. నేనైతే ఈ మధ్యలో ఆడ పో. ఎతకండ్రా రే.
ఇదిగో రాకూడదు.
చెత్త.
నట. అరే అందరి ఇటు రండిరా.
దొరికిందా దొరికిందా మా దగ్గర?
ఎవరికైనా దొరికిండాడు? అరే నీకు దొరికిందా?
దీని పాటరా రే.
ఇప్పుడు ఇంకోటి ఆడరా, తేప కూడా పోతుండు ఇటు.
పండి ఎదుగుతాం పండి.
ఇప్పుడు బాలుగాడే ఆడరా అంట ఉంటే సుల్లిగాలు మీరేం చేస్తున్నారు అని చూడకుండా.
ఏమో మరి మేము మా దారి మేము చూస్తున్నాం.
రండి పోదాం. మళ్ళీ మళ్ళీ ఎతకాలి. మరి మరి నలుగురు నాలుగు దిక్కులు పోండి, ముగ్గురు ముగ్గురు దిక్కులు పోదాం రండి.
ముగ్గురు ఒకసారి కలిసిపోదాం పని. ఆగు, ఆగరా.
తిరిగి తిరిగి ఆశ.
రెడీ.
ఇంకో ప్లేస్ ఇక్కడ.
ఇప్పుడే ఒంటరి ఒంటరిగా దిగితే పోసొస్తున్నాం కానీ. అరే అందరు రండిరా. అరే రండిరా, అరే రండిరా.
ఏమైందిరా?
రోహిత్ గడాడి.
ఏమోరా.
ఒరే నేను రాబెట్టి కొడతా. ఆటలాడుతున్నారు ఏంటి? రోహిత్ గడేడి వాడికి ఏదన్నా అయితే మా వాళ్ళమ్మ మొన్న చిన్న కొట్టదు.
ఏమోరా.
రోహిత్ గడేడురా.
ఏమోరా.
అరే ఇట్టయితే తేప కూడా పోతున్నా కానీ ఇద్దరం కలిసి ఎతుకుదాం. దా ఇద్దరం కలిసి ఎతుకుదాం.
బాగా నవ్వుతున్నాయి.
ఇగో ఈసారి నేను చెప్తున్నాగా, ఈసారి అసలు వేరే వేరే కేలు పోతుంది. పోరా, పోరా.
ఆగా.
అరే రారా రడుకోరా మాంత్రికుడు చెట్టు సాటి పోయిందా? అరే మన వాళ్ళని ఎతుకురా. అరే పాడు పాడు లేవురా.
మీరు అందరు కొట్టుకున్నారు.
అరే నీ వల్ల మా వాళ్ళందరూ చెరువులో నీళ్ళు పెట్టుకోవడానికి నీళ్ళు గొర్రెలు నీళ్ళు పెడతాను కుర్రారు. నీ వల్ల ఆ చెట్టు చూడు ఎక్కడ చెట్టు కూర్చొని సినిమా ఆడుతూ ఉంటే మా వాళ్ళందరూ భయపడుతున్నారు.
ఉరకండి.
మరి మరి అరే వీళ్ళు కొట్టాలి రా, మన ఊరిని కాపాడాలిరా,
అరే పోతుండ్రు. పోతుండ్రు పోతుండ్రు బాగా.
మన ఊరిని కాపాడాలి, మన ఊరిని కాపాడాలి, మన ఊరిని కాపాడాలి.
దొరకకూడదు, వీళ్ళు ఇటు రాకూడదు. అన్ని ఎంత హింసించలు ఇచ్చారో చూడు. ఓమే ప్లస్
చచ్చిపోయి అయ్యో కొట్టడు. అరే చచ్చిపోయిండు వీడు. ఊరు లేకండి, మనకై సంబంధం లేదు, చచ్చిండ్రా. అది
నిలలాగా
రండి, అది అట్టుకోదు.
అయ్యి ఆరో
అరే లంచ్, అరే వీళ్ళైతే అరే ఆగరా బాబు, ఇదేం తింటుండ్రా బాబు, ఇంత బరువు ఉండు ఈ మాంత్రికుని. అరే ఆడు కర్ర ఎదురా, కర్రతోనే బంద్ పడవాలా.
ఓం బ్లడ్
అరే పట్టండి రేగా, ఇంకా చచ్చిపోయాడు అది పాడ.
ఓం బ్లడ్.
Put the fucking mic on.
అరే గట్టి గట్టి.
காதல் என் காதல் அது கண்ணீரில போச்சு, அது போச்சு அட தண்ணீரில.
అరే ఇది చూడండి, అందరు ఇది చూడండి. ఇదిగో ఈ కర్రను మాత్రం ఎవరు తీయకూడదని మన ఊళ్ళో చెప్పండి, మన ఊళ్ళో చెప్పండి. ఈ కర్ర తీస్తే ఆ కర్రలో ఉన్న ఆత్మ మొత్తం వేరే వాళ్ళ శరీరంలోకి వస్తుంది. ఈ మాంత్రికాన్ని అయితే చంపేసినాం.
తులసి అరే ఒక మొక్క నాటుకుంటారు, ఇంకో మొక్క నాటుతుంది ఈ మొక్క.
ఇక్కడ చచ్చిపో. అరే నేనైతే ఒక మొక్క నాటిందిరా, ఇదిగో ఒక మొక్క. అరే ఇదిగో ఇది చూడండి రా, ఈ మొక్క.
లాస్ట్ లో పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మొక్క ఈ మొక్క.
వీడు ఆత్మ శాంతి ఇచ్చిద్దో లేదో మనకైతే తెలియదు, కానీ వీడెన్నో ఎంతో మందిని పొట్టన పెట్టుకుంటారు. వీడికైతే ఒక చెట్టు అయినా నాడదాం, ఏం కాదు కానీ పండి.
అరే పార్ట్ 2 కావాలా? పార్ట్ జాతర
ఇటువంటి హర్రర్ మూవీస్ కనుక మీకు ఇంకా కావాలంటే చెప్పండి.
పార్ట్ 2
పార్ట్ 2 పార్ట్ 1 కూడా తీస్తాం.
రేపైనా ఎల్లుండైనా
బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా
మా వాడైతే యాక్టింగ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మా వాడైతే ఎంత కష్టపడ్డాడో దీనికోసం. మా ఆవిడకైతే పౌడర్ లేక బురద పూసినాం. Bye friends.